మళ్ళీ అడుగుదాం. ఏం చేస్తున్నారండి?
ఆమ్లెట్ చేస్తున్నా,
ఆమ్లెట్. ఓ,
ఆనియన్ ఆమ్లెట్. చపాతీ కాను
చపాతీలు చేసేసినారా?
ఉప్పు వేసినాను, ఇప్పుడు కారము,
మీరు కత్తెర వాడతారా?
కత్తి వాడతాను, చాకు చాకు.
సలాకి వాడుతున్నారా? చాకు వాడతారా మీరు?
ఎస్
ఓ, గుడ్డు పటక్కన కొట్టి పోసేశారు.
ఎస్ ఎస్ అంతే అయిపోయింది.
అదేంటండి అలా పూసేశారు?
అంతే. ఇలా వేస్తాను, అంతే చేస్తాను, అంతే చేస్తున్నాను.
అంతేనా?
ఈరోజు
అంత చూస్తున్నారా? గుడ్డు గుడ్డు ఆమ్లెట్ అంత
ఒక్కటే ఉంది, మరి ఏం చేయను? ఎగ్ ఒక్కటే ఉంది, ఆమ్లెట్ కావాలన్నాడు సారు.
మీ వారి కోసం వేస్తున్నారా?
ఆనియన్స్ వేసి మా ఆయన సారే,
ఎందుకు ఎప్పుడు మీకు సారీ చెప్తుంటాడనే సార్ అంటున్నాడు.
సారు ఎప్పుడు కాబట్టే సార్.
ఓ, అద్భుతంగా ఉంది.
వావ్ సూపర్. నేను అనుకోలేదు తెలుసా, నేను పొడి పొడికి చేద్దామని అట్లా వేసినాను, కానీ ఆమ్లెట్ ట్రై చేద్దామని చేసినాను. వెరీ గుడ్.
ట్రైల్ కూడా వేస్తారా మీరు?
ట్రైల్, అన్ని ట్రయల్స్, అందుకే రోజు తిట్లు.
ఓకే.
హాయ్,
వేయరా పళ్ళెంలో వేసి తినరా?
వేస్తాను వేస్తాను, అవ్వాలి కదా. అవ్వకుండా వేసినా అనుకో మళ్ళీ ఒక అక్షింతలు అన్నీ అవుతాయి, చూసుకోవాలి కదా. ఒక నిమిషం వేస్తున్నాను, ఇరిగిపోతే నా సంబంధంలో
పెన్నానికి సంబంధమా?
లేదు లేదు, ఆమ్లెట్కే సంబంధం. బాయ్.
వావ్,
పెన్నం మీద స్టవ్ మీద వద్దులే,
కష్టపడిందేమో ఈమె, తినేదేమో ఈయన.
కనపడడం లేదు నువ్వు లైటింగ్ కదా. అది వెరీ గుడ్. బాగుందా ఆమ్లెట్? టేస్ట్ ఎలా ఉందో
సూపర్ అండి,
పట్టు.
వెరైటీ మేడం గారు.
అవును చాలా బాగుంది. నమస్తే, బాయ్.